Bigg Boss షోలో ఈరోజు ఏం జరగబోతోంది? అసలే శుక్రవారం, ఇక వీకెండ్ వచ్చేస్తోందంటే ఎన్టీఆర్ వచ్చేస్తారు, ఆ హంగామా మొదలవుతుంది. కానీ ఇవాళ ఫ్రైడే ఏం జరగబోతోంది? చాలా సస్పెన్స్. ఎస్, నో సస్పెన్స్ అని ఎందుకనాలేండి, మీతో కొన్ని మాటలు కొన్ని లీకులు మీతో షేర్ చేసేసుకుంటాను. అయితే ఇక్కడ ప్రిన్స్కి ఒక పనిష్మెంట్ ఇచ్చారు బిగ్ బాస్. ప్రిన్స్కేనా? అదేంటి క్యాప్టెన్కి పనిష్మెంట్ ఎందుకు అని అనుకుంటున్నారా? ప్రిన్స్ చాలా ఎక్కువగా ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారని తన వాక్చాతుర్యానికి కాస్త కళ్ళెం వెయ్యాలి, మన అచ్చమైన తెలుగు భాషలో మాట్లాడాలని చక్కగా వింటే, అంటే ఇది కేవలం చెప్తే సరిపోదు కదా, ఏదైనా ఘాటైన పనిష్మెంట్ ఇస్తేనే ప్రిన్స్కి గుర్తుంటుంది, తను తెలుగులోనే మాట్లాడతాడు అంటూ బిగ్ బాస్ ఒక పనిష్మెంట్ ఇస్తాడు. చాలాసేపటి వరకు స్విమ్మింగ్ పూల్లోనే గడపాలని ఒక చిన్న కండిషన్ పెడతాడు. ఇంకేముంది, చచ్చినట్టు ప్రిన్స్ స్విమ్ కాస్ట్యూమ్ వేసుకొని చచ్చినట్టు స్విమ్మింగ్ పూల్లోనే ఉంటాడు. అంతేనా, ఇంకొక పర్సన్కి కూడా ఈ విషయంలో పనిష్మెంట్ ఇవ్వాల్సిందే. ఎవరు? It's none other than నేను నేను అంటుందే ఆ అమ్మాయే, మన ముమైత్. ముమైత్కి డెఫినెట్లీ తెలుగు రాకపోవచ్చు స్పష్టంగా, కానీ తాను ప్రయత్నించాలి కదా. అలా అని మొత్తం హిందీలోనే ఇంగ్లీష్లోనే మాట్లాడితే ఎలా? ఇక్కడ చూసే వాళ్ళందరూ తెలుగు వాళ్ళే. సో బిగ్ బాస్ షో కూడా తెలుగు ప్రేక్షకుల కోసమే చేయబడింది. మరి వాళ్ళందరికీ ఇబ్బంది అవుతుంది కదా ముమైత్ అలా హిందీలోనో ఇంగ్లీష్లోనో మాట్లాడితే. సో వీళ్ళ నోటికి కళ్ళెం వెయ్యాలి, వీళ్ళ భాష పరభాష మాట్లాడకుండా ఉండేందుకు బిగ్ బాస్ ఒక రెడ్ కలర్ది గిఫ్ట్ పంపిస్తారు. గిఫ్ట్ అంటే ఏదో అనుకునేరు రెడ్ కలర్లో అంటే డ్రెస్ హ్యాండ్ బ్యాగ్ ఏంటో అని. కాదండి, మూతికి ప్లాస్టర్. ముమైత్ మూతికి ప్లాస్టర్ వేసి కొన్ని చాలాసేపు ఆ పనిష్మెంట్ని అలాగే ఉంచి కాసేపు బిగ్ హౌస్లో ప్రశాంత వాతావరణాన్ని క్రియేట్ చేస్తారు. అయ్యో, వీళ్ళు చూసే వాళ్ళకేమో ఇది వింతగా గమ్మత్తుగా ఉంటుంది, కానీ ఇలా స్ట్రిక్ట్గా ఏదైనా పనిష్మెంట్ ఇస్తేనే కదా మనం ఆచరించేది, ఏమంటారు? సో మొత్తానికి బిగ్ హౌస్లో ఇవాళ జరిగే హైలైట్స్ ఇవి. మరి చూస్తే ఎందుకు, ఎలా ఎలా జరిగింది, ఎలా వీళ్ళ టాస్క్ పనిష్మెంట్ విరమించారు బిగ్ బాస్ అన్నీ తెలుసుకోవాలంటే ఇవాల్టి మన బిగ్ బాస్ చూడాల్సిందే.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.